ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. అనేక మంది నేతలు తమ వారసులను రంగంలో దింపేందుకు సిద్ధమవుతున్నారు. ఇందులో ప్రధానంగా రాజకీయ పార్టీలో టికెట్ల కోసం లాబీయింగ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అనేక మంది సీనియర్ నేతలు ఇప్పటికే ఈ ప్రయత్నాల్లో బిజీగా ఉన్నారు. tdp, వైసీపీ, janasena ఇలా అన్ని పార్టీల్లోనూ తనయుల టికెట్ల కోసం నాయకులు ఇప్పటి నుంచే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ద‌గ్గుపాటి వార‌సుడు వైసీపీలోకి Entry ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారట. daggubati venkateswara Purandeshwari తనయుడైన Hitesh రాజకీయాల్లో అడుగు పెడతారనే వార్తలు చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. అయితే తాజాగా రాజకీయ అరంగేట్రం వైసీపీ నుంచి అనే ఊహాగానాలు జోరందుకున్నాయి. తన తండ్రి daggubati venkateswara ప్రాతినిధ్యం వహిస్తున్న Prakasham జిల్లా పర్చూరు నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున నితేష్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని ప్రచారం సాగుతుంది. అయితే సాంకేతిక సమస్యలను అడ్డు తొలగించేందుకు నితేష్ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని సమాచారం. నితేష్ కు అమెరికా పౌర‌స‌త్వం ఉంది. అమెరికా పౌర‌స‌త్వం ఉంటే దేశంలో చట్టసభలకు పోటీ చేయకూడదు. దీన్ని వదిలేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మేరకు నితేష్ అమెరికా ప్రభుత్వాన్ని కొన్ని రోజుల క్రితమే లేఖ రాశారు. అమెరికా సిటిజన్షిప్ వదిలేసేందుకు తానుకు క్లియరెన్స్ ఇవ్వాలని అమెరికా ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషయంపై స్పష్టమైన సమాచారం వచ్చిన వెంటనే వైసీపీలో చేరే విషయాన్ని నితీష్ ప్రకటించే ఛాన్స్ ఉంది. 2-3 రోజుల్లో దీనిపై స్పష్టత వస్తుందని పురంధేశ్వరి సన్నిహితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.